నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు నేను ఏం హార్వెస్ట్ చేస్తున్నానో మీకు తెలిసిపోయిందిగా. అదేనండి తోటకూర. నైట్ వర్షం పడింది కదా, మొక్కలన్నీ ఎలా ఉన్నాయో చూద్దామని వచ్చానండి. ఇక్కడైతే చక్కగా అన్నీ వాటర్ వాష్ అయ్యి ఎంత చక్కగా అంటే అంత చక్కగా ఉన్నాయండి, లేతగా అన్నీ హార్వెస్ట్కి రెడీ. ఇంకో విషయం ఏంటంటే నేను ఈ ప్లేస్లో కాలీఫ్లవర్ వేసానండి. సో అది లేట్గా జర్మినేట్ అవుతుంది కదా, సో వాటి కోసం ఎదురు చూస్తున్నాను. ఇంతలోపు ఈ తోట విత్తనాలన్నీ పడి ఈ విధంగా వచ్చాయి. నేనైతే నారు వేయలేదండి, కంపోస్ట్లో ఉన్న వాటితోటే వచ్చాయి. ఇదిగోండి రెడ్ తోటకూర కూడా బాగుంది కదా. సో తోటకూర అయితే నేను ఈరోజు హార్వెస్ట్ చేస్తున్నానండి. లేత తోటకూర, ఆర్గానిక్ తోటకూర. చూసారా, ఇలా చేత్తో అంటుంటేనే విరిగిపోతున్నాయి. చూసారా, ప్రతి టబ్లో కూడా వచ్చేసాయండి. 100 rupees tubs, 50 rupees tubs, buckets అన్నీ కూడా ఆక్యుపై చేసుకున్నాయండి ఇవి. సో వీటన్నింటినీ నేను ఈరోజు హార్వెస్ట్ చేసేస్తున్నా. ఇవి కట్ చేసి అయితే తీయనండి, ఫుల్గా తీసేస్తున్నాను రూట్స్తో సహా. ఎందుకంటే వేరే వేరే విత్తనాలు వేసాను, అవి జర్మినేట్ అవ్వాలి అంటే ప్రాపర్ ఎండ గాలి ఉండాలి కదా, వెలుతురు ఉండాలి కదా. సో అందుకని వీటి నీడపడి అవి ఎదగట్లేదు, అందుకని టోటల్గా తీసేస్తున్నా. ఇక్కడే మనం వాటర్ వాష్ చేసేసుకున్నాం అనుకోండి, ఈ మట్టి అంతా ఈ వాటర్లోకి వెళ్ళిపోతుంది. ఈవినింగ్ మనం మొక్కలకి ఈ వాటర్ ఇచ్చేసుకోవచ్చు. ఈ ఫ్లవర్స్ చూడండి ఎంత అందంగా ఉన్నాయి కదా. అందుకే మరి beautiful flowers in the world అని అంటారు కదా. చూసారా ఎన్ని పువ్వులు పూసాయో. గులాబీలు, కనకాంబరాలు. ఈ మందారం చూడండి ఇంకా అందంగా ఉంది కదా. నాటు గులాబీలు. ఒక్కసారి కానీ టెర్రస్ మీదకి వస్తే గంటలు గడిచిపోయినా తెలియదండి. కనకాంబరాలు ట్రిప్ ట్రిప్కి 2 మూరలు పువ్వులు వస్తున్నాయండి. బంతి పూలు. ఇంకా మేమున్నాం కొయ్యండి అని టొమాటోలు. నైట్ వర్షానికి చక్కగా స్నానం చేసి ఫ్రెష్గా ఎంత బాగున్నాయో చూడండి. ఈ రోజుకి ఈ హార్వెస్ట్ సరిపోతుందండి. రేపు వెల్లుట మళ్ళీ తీసుకోవచ్చు. మన ఇంట్లో గార్డెనేగా, మన ఇష్టం. ఏమంటారు మరి? నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం.